అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటన మనలో ఎంతమంది గుర్తుంది? పట్టుమని నలభై రోజులు కూడా కాలేదు. ఎందుకంటే ఎయిర్ ఇండియా ప్రమాదం తీవ్రమైనటువంటి ప్రమాదానికి ఆ రోజు గురైంది. రెండు వందల ఎనభై ఏడు ప్రాణాలకు పైగా గాల్లో కలిసిపోయాయి. నిజంగా ఇప్పటికి కూడా మనం అందరికీ కూడా ఆ ఘటన తలుచుకుంటే గుండె తరుక్కుపోతూ ఉంటుంది. సో ఈ రకమైనటువంటి వరుస విమాన ప్రమాదాలు ప్రయాణికులని మరింత భయాందోళనలకు కూడా గురి చేస్తున్నాయి. విమాన ప్రమాదం అంటే ఒకటి రెండు సార్లు ఆలోచించే పరిస్థితి అయితే వచ్చింది అంటలో ఎంత మాత్రం సందేహం లేదు. సో బంగ్లాదేశ్లోని ఢాకాలో కూడా ఇటీవల ఒక సంఘటన జరిగింది. అది కూడా నిన్న మొన్నట్లో ఎయిర్ ఫోర్స్ శిక్షణ విమానం కాలేజీపై ఒక విమానం కూలిపోయింది. ఎఫ్ సెవెన్ బీజీఐ జెట్ సోమవారం మధ్యాహ్నం సరిగ్గా ఒంటి గంట ఆరు నిమిషాలకు టేకాఫ్ అయిన కొద్దిసేపటికే అక్కడ మైల్ స్టోన్ కళాశాల అనేది ఉంది. అది ఎయిర్ ఫోర్స్ ట్రైనింగ్ కాలేజ్. ఆ క్యాంపస్లో కూలిపోయింది. అయితే ఈ ప్రమాదంలో ఇప్పటివరకు ఒక వ్యక్తి మాత్రమే మృతి చెందినట్లు తెలుస్తోంది. మాత్రమే అని ఎందుకంటున్నాను అంటే ప్రాణాల విలువ మనం ఖచ్చితంగా లెక్కగట్టలేము. ఎందుకంటే అది ఒక వ్యక్తి అయినా సరే ఎంతమంది అయినా సరే ప్రాణం ఒక్కసారి పోతే తిరిగి రాదు. అందుకని నేను చెప్పకపోయినప్పటికీ కూడా పదుల సంఖ్యలో ఇప్పటికే కాలేజీ విద్యార్థులు మాత్రం గాయపడ్డట్టుగా కూడా తెలుస్తోంది. అధికారులు వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని సహాయక చర్యలు అయితే చేపట్టారట. గాయపడ్డ వారిని హాస్పిటల్కు తరలిస్తున్నారని చెప్పి అయితే తెలుస్తుంది. బేసిక్గా ఈ విమాన ప్రమాదాలు అనేవి మాత్రం మూడు నాలుగు సార్లు యాక్చువల్గా గడిచిన ఎప్పుడైతే అహ్మదాబాద్ ఘోర దుర్ఘటన గుజరాత్లో జరిగిందో అప్పటి నుంచి కూడా మనం చూసుకుంటే ఇది నాలుగోదో ఐదోదో అన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఒక దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా. ఎందుకంటే కొన్ని కొన్ని సంఘటనలు చూస్తున్నాం, అందులో కొంత కొంతమంది ప్రాణాలు కూడా అసూలు బాసినటువంటి సందర్భం అయితే ఉంది.